ఈరోజు మన ఇంట్లో testy sandwich ఎలా చేసుకుందామో చూద్దాం రండి. ముందుగా బౌల్ తీసుకొని ముందుగా కట్ చేసుకున్న టమాటాలు, ఉల్లి ఉల్లిగడ్డలు, దోసకాయలు, గాజర్, సిమ్లా మిర్చి, చిన్నగా కట్ చేసిన గోబీ, లాస్ట్కి కొత్తిమీర ఎత్తున్నా. ఇప్పుడు సోస్ వేద్దాం. ఇప్పుడు పిజ్జా సోస్, ఇంకా మయోనీస్, ఇంకా కొంచెం టమాటా సోస్ వేసిన. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు నేను రెండు బ్రెడ్లు తీసుకున్నా. సైడ్లు మీకు ఇష్టం ఉంటే కట్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను తీసుకున్న ఒక ఐదు బ్రెడ్లకు సరిపోయేంత తీసుకున్నా. అది వెజిటేబుల్ అవన్నీ కట్ చేసి, మీకు కావాల్సి ఉంటే ఎక్కువ కూడా మీరు కట్ చేసి తీసుకోవచ్చు. మీకు ఎక్కువ చేసేది ఉంటే. నాకు ఐదు సరిపోతాయి కాబట్టి ఐదుటికి సరిపోయేంత కట్ చేసి తీసుకున్నా. కట్ చేసిన బ్రెడ్ మీద బటర్ పెట్టుతున్నా. రెండు బ్రెడ్లకు బటర్ పెట్టిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నది అది మొత్తం మంచిగా మిక్స్ చేసుకొని, ఆ తర్వాత బ్రెడ్ మీద మొత్తం పూసుకొని, ఆ తర్వాత ఇంకొకటి మీది నుంచి బ్రెడ్ కవర్ చేసి, మీకు కావాలంటే దీన్ని కట్ చేసుకోవచ్చు, లేదా అలాగే సర్వ్ కూడా చేసుకోవచ్చు. ఇలా తిన్నా అని చాలా బాగుంటుంది. ఇట్లనే తినచ్చు. మీకు కావాల్సి ఉంటే మీరు టోస్టర్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు టోస్ట్ చేసే విధానం కూడా చూపిస్తాను. ఇలా టోస్టర్ తీసుకున్నా, దీనికి నేను కొంచెం బటర్ పూస్తా, అది అంటుకోకుండా ఉండడానికి. బటర్ పోసిన తర్వాత మనమైతే మొత్తం పేస్టర్లో పెట్టినాం ఫస్ట్ అది. ఇప్పుడు దీనిలో పెట్టి మన గ్యాస్ పైన పెట్టి రెండు సైడ్లు కొంచెం కొంచెం కాల్చుకోవాలి. ఇది ఇప్పుడు దీనిలో మనం అంటుకోకుండా మాడిపోకుండా మనం పెట్టినాం కదా బట్టర్, ఇప్పుడు మాడిపోదు అది. ఇక కొంచెం ఇది గ్యాస్ బాగా పాస్ ఉంచదు, కొంచెం తక్కువనే మీడియంలో ఉంచితేనే అంటుకోకుండా మంచిగా కాలుతుంది. ఇది బ్రౌన్ అయ్యేదాకా, ఇది కొంచెం స్లో గ్యాస్ మీదనే బ్రౌన్ అయ్యేదాకా చేసుకోవాలి. లోపల కూడా కొంచెం గరం అవుతుంది కదా, మంచిగా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది అయింది. దీన్ని మనం ప్లేట్లో తీసుకుంటా. ప్లేట్లో తీసుకున్న తర్వాత ఇది గరం ఉంది, ప్లేట్లోకి తీసుకుంటున్నా. చూడు ఫ్రెండ్స్ ఎంత బాగా అయిందో, మంచిగా బ్రౌన్ అయింది కదా. చూస్తేనే మంచిగా ఇట్లా ఎప్పుడు తింటా అనిపిస్తుంది. మా పిల్లలైతే దీన్ని చేసడానికి కూర్చున్నప్పటి నుంచి మమ్మీ ఇంకా కాలేదా కాలేదా అని నన్నైతే చిన్న అబ్బాయి అయితే నాలుగు సార్లు అడిగిండు, ఎంత టేస్ట్ ఉంటుందో. ఇప్పుడు నేను దీన్ని కట్ చేసి చూపిస్తా. లోపల కూడా ఎంత మంచిగా అయిందో, బాగా టేస్ట్ ఉంటుంది ఇది. హెల్దీ హెల్దీ అన్నీ హెల్దీ, మనం అందులో వేసినవి అన్నీ హెల్దీ, బాగా మంచిగా ఉంటుంది కాబట్టి మళ్ళీ అన్నీ హెల్దీ కాబట్టి పిల్లలకు మనం అట్టిగా సలాడ్ లెక్క కట్ చేసి ఇస్తే తినరు. ఇట్లా మొత్తం ఇందులో వేసినాం అనుకో, వాళ్ళకి తెలియదు తెలియదు టేస్ట్ టేస్ట్ ఉంది టేస్ట్ ఉంది అనుకుంటా తింటారు. సోస్తోని మయోనీస్తోని కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇది.